ధనుష్ టాలెంటెడ్ నటుడు, దర్శకుడు, నిర్మాతగా నిరంతరం ప్రభావం చూపిస్తూ సినిమాల పరిశ్రమలో తన ప్రాబల్యాన్ని నిలబెట్టుకున్నాడు. The extraordinary journey of the Fakir సినిమాతో ఇంగ్లీష్ పరిశ్రమలో అడుగుపెట్టినప్పటికీ బాక్సాఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. కానీ ఓటీటీలో మంచి స్పందన రావడం, అందులోని ధనుష్ నటన విమర్శకులు అభినందించడం ఈ సినిమాకు ప్రత్యేక గుర్తింపును ఇచ్చింది. ఇక ఇప్పుడు ఆహా ఓటీటీలో తెలుగు ప్రేక్షకులకు అందుబాటులోకి రాగా ధనుష్ ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ధనుష్ నటన, దర్శకత్వం ఇంకా తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్న ఉనికి పెంచుకునేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఖచ్చితంగా ప్రేక్షకుల్లో మంచి ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. నీలావుకు ఎన్మేల్ ఎన్నడి కోపంతో ఆయన అభిమానుల్ని మళ్లీ అలరించాడు. దీనితో ఆయనకు కొత్త విజయాలు సాధించినట్లయింది. ఇక కుబేరా వంటి అంచనాలున్న సినిమాతో ధనుష్ త్వరలో మరొక అడుగు పెట్టనున్నాడు. శేఖర్ కమ్ముల దర్శకత్వం, నాగార్జున పాత్రతో ఈ సినిమా గురించి మంచి అంచనాలు ఏర్పడటంతో మరింత ఆసక్తి నెలకొంది. ధనుష్ దృష్టిలో ప్రస్తుతం తెలుగులో మంచి విజయాలు సాధించడం చూస్తే ఆయన కెరియర్ ఇంకో కొత్త మలుపు తిరగబోతున్నట్లు అనిపిస్తోంది. ఆయన కొత్త సినిమాలు, కొత్త ప్రాజెక్టులతో కెరియర్లో మరింత గొప్పతనాన్ని సాధించాలని కోరుకుంటూ ధనుష్కి మంచి భవిష్యత్ ఉంది.